హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో బ్రెడ్ హల్వా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్గా, సాఫ్ట్గా, జ్యూసీగా ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మన ఇంట్లో ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు లేదంటే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు ఈజీగా సింపుల్గా ఇలా చేసేసుకోండి. ఈ స్వీట్ని మనం ఎక్కువ తయారు చేసుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదం వేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలు వేసుకోండి. పుచ్చగింజలు చాలా బాగుంటాయండి ఈ స్వీట్కి. పుచ్చగింజల్ని ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు, అందుకే చివరిలో వేసేసుకోవాలి. బాదం జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత పుచ్చగింజలు వేసుకొని ఇలా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఈ స్వీట్ కోసం నేను 8 బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. నేనైతే ఇక్కడ ఈ స్వీట్ కోసము వీట్ బ్రెడ్ని వాడుతున్నానండి. మీ దగ్గర ఏ బ్రెడ్ అవైలబుల్గా ఉంటే ఆ బ్రెడ్ని యూజ్ చేసుకోండి. మిల్క్ బ్రెడ్ అయినా బాగుంటుంది, బ్రౌన్ బ్రెడ్ అయినా కూడా బాగుంటుంది. ఈ బ్రెడ్ని ఇప్పుడు చుట్టూరు ఉన్న బ్రౌన్ కలర్ని ఇలా నాలుగు వైపులా కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళా 4 ముక్కలుగా కట్ చేసేసుకుందాము. మనం చుట్టూరు ఉన్న బ్రౌన్ కలర్ని కట్ చేసుకున్నాం కదా, అది పడేసుకోకుండా దాన్ని మిక్సీ వేసుకొని పౌడర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఏవన్నా రెసిపీస్ చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా సమానంగా కట్ చేసుకొని ఇలా మొత్తం బ్రెడ్ అంతా కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఆయిల్లోకి వేసేసుకొని ఒకవైపు నుంచి రెండో వైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని తీసి ఒక పక్కకి ప్లేట్లో పెట్టేసుకుందాము. ఈ విధంగానే నేను మిగిలిన బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ కూడా ఇలానే ఫ్రై చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఒకే కలర్లో బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకున్నామంటే హల్వా చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి కళాయిని ఒక కళాయి పెట్టేసుకుని అందులోకి 1.25 కప్పు వరకు పంచదారని వేసుకోండి. మీరు స్వీట్ తక్కువ తినేటట్లయితే కనుక ఒక పావు కప్పు తగ్గించి కప్పు పంచదారని వేసుకోండి. ఇలా 1.25 కప్పు పంచదార వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతోటి 1.25 వరకు వాటర్ వేసేసుకొని ఇలా కలుపుతూ పంచదారని కరిగించుకోవాలి. పంచదార ఇలా కరిగిన తర్వాత 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. దీనికి పాకం ఏమీ అక్కర్లేదండి. ఇలా చేతిలోకి తీసుకున్నామంటే మనకి కొంచెం జిగురు జిగురుగా స్టికీ స్టికీగా తగలాలన్నమాట. ఇలా ఉంటే గనుక మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా ఇలా పాకంలోకి వేసేసుకోండి. మనం వేడివేడి పాకంలో ముక్కలు వేసుకోగానే ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే స్లైసెస్ అన్నీ కూడా మెత్తబడతాయి. ఈ విధంగా కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత గెరటి పెట్టి ఇలా మ్యాష్ చేసేసుకోండి. మీరు మరీ మెత్తగా మ్యాష్ చేసుకునే అవసరం లేదు. ఇలా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంచేసుకుని మ్యాష్ చేసుకున్నామంటే మనకు తినేటప్పుడు టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకొని పాలు కూడా బాగా కలిసిపోయేలాగా ఇలా కలుపుతూ మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. పాలకు బదులు మీరు పచ్చికోవనైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా పాలల్లో ఉడికించుకున్న తర్వాత హల్వా మొత్తం ఇలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడరు, అలానే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం, పుచ్చగింజల్ని ఇలా వేసేసుకొని ఒక్కసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకి హల్వా గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నామంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి బ్రెడ్ హల్వాని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.